One guys, this is your Rahul Sipligunj. I hope మీ అందరికీ నా వన్ మినిట్.
రతిక నేను ఏడేళ్ల పాటు ప్రేమించుకున్న మాట నిజమే అంటూ తను ఇప్పుడైనా బిగ్ బాస్ హౌస్లో నా వైపు నుంచి సపోర్ట్ చేయండి అంటూ ఒక వీడియోని సోషల్ మీడియా షేర్ చేసుకుంటూ వచ్చారు రాహుల్ సింగర్. అయితే రతిక పటాస్ షో ద్వారా తన పరిచయమై తన కామెడీతో అందరూ ఆకట్టుకుంది. ఆ తర్వాత సినిమాల్లో నటించుతూ అవకాశాలు రావడంతో షోకి దూరమైనప్పటికీ ఆ షో సినిమాలతో రాహుల్ పరిచయమై పరిచయం అయిన తర్వాత వాళ్ళిద్దరు కూడా ప్రేమలో పడ్డారట. అయితే ఇలా ప్రేమ వ్యవహారం ఏడేళ్ల పాటు కొనసాగినట్లు రాహుల్ తెలియజేసుకుంటూ వచ్చారు. అయితే బిగ్ బాస్ హౌస్లో రతిక వచ్చిన తర్వాత బిగ్ బాస్ తను ఒక నీకే మనసులో ఉన్నావు, ఏమైనా ఎవరి గురించి అయినా ఫీల్ అవుతున్నావా అని అడగ్గా, దో దగ్గర అయిన వాళ్ళు దూరం అవుతే ఎంత బాధగా ఉంటుందంటే తను కన్నీళ్ళు తెచ్చుకున్న ఒక వీడియో కూడా బిగ్ బాస్లో రిలీజ్ అయింది. ఈ విషయం చూస్తుంటే రాహుల్ ప్రేమించిన మర్చిపోలేకపోతుందో ఆ విషయం గుర్తు చేసుకుంటే ఎమోషనల్ అయిందంటూ అభిమానులు అయితే ఫిక్స్ అవుతున్నారు. రాహుల్ తన ప్రేమకు గుర్తింపుగా రా రతికను సపోర్ట్ చేయండి అంటూ అభిమానులకు.